Hi viewers, welcome to my channel Avani's world. విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజ మాసం, కృష్ణపక్షం. ఈరోజు saptami, సోమవారం. ఈరోజు ఆరుద్ర నక్షత్రం అండి. సోమ saptami అని కూడా మనము అంటూ ఉంటాము. ఇక ఈరోజు మనము రుద్రనామాన్ని జపించడం వలన మనకు ఆరోగ్యం, ఐశ్వర్యం, అదృష్టం ప్రాప్తిస్తుంది, ధైర్యము ప్రాప్తిస్తుంది. ఈరోజు మంత్రబలం ఓం rudraya నమః, ఓం rudraya నమః, ఓం rudraya నమః. ఇక ఈరోజు మంచి మాట, ఎవరైతే అప్పులు లేకుండా బ్రతుకుతారో వాళ్ళే శ్రీమంతులు. ఎవరు ఎప్పుడు అప్పు ఇస్తారో అని ఎదురు చూస్తారో వాళ్ళు భిక్షకులతో సమానం. ఎప్పుడూ కూడా చింతలోకి వెళ్ళకూడదు. లోక జ్ఞానం కోసం ప్రయత్నం చేయాలి. మంచి పని చేయడానికి అసలు ఆలోచించకూడదు. ఈరోజు మనం తీసుకునే నిర్ణయాలను భవిష్యత్తు గురించి దృష్టిలో పెట్టుకోవాలి అండి. ఇక బద్ధకం అనేది ఉండకూడదు. ఎప్పటి పనులు అప్పుడే చేసి లోకజ్ఞానాన్ని సాధించుకోవాలి. దీనికి సంబంధించి ఒక చిన్న కథ చెప్తాను. ఒక ఊర్లో ఒక కుటుంబం ఉంటుంది. అందులో ఒక పేరెంట్స్కి పుత్రుడు ఉంటాడు. అతి గారాబం చేసి అతన్ని బాగా గారాబం చేసి ఉంచుతారు. అతడు ఏ పని చేయడు. ఇక వీరికి ఏమీ తోచక అక్కడ అదే ఊరిలో ఉన్న ఒక గురుకులంలో వేస్తారు. వేసేటప్పుడు కూడా ఆ పేరెంట్స్ అతన్ని వదిలిపెట్టడానికి బాధపడుతూ ఉంటారు. అంత గారాబం చేస్తూ ఉంటారు. ఇక ఆ గురువు గారి దగ్గర వదిలి వెళ్ళగానే గురువుగారు ఎంత చెప్పినా కూడా అతని ధోరణి మార్చుకోడు. ఇక ఒకరోజు గురువుగారు, నేను రాజు దగ్గరికి వెళ్తున్నాను, నీకు ఒక రత్నం ఇస్తాను. ఈ రత్నం ఎన్ని లోహాలకు తగిలితే అంత బంగారం నీకు ఉత్పత్తి అవుతుంది. రెండే రోజుల సమయం ఉంది. రెండు రోజుల్లో నువ్వు ఎంత బంగారం సం కూర్చుకుంటావో కూర్చుకోమని చెప్తాడు. ఇక సరే అని చెప్పేసి ఇతడు ముందుగా మా అమ్మ నాన్నకు మంచి ఇల్లు కట్టాలి, తర్వాత నేను ఒక మంచి రథాన్ని తయారు చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఆలోచించుకుంటూ ఒక రోజంతా గడుపుతాడు. ఇక తెల్లారి ఇంకో రోజు కాగానే నేను నైట్ అంతా ఆలోచించి నిద్రపోలేదని చెప్పేసి ఒక గంట పడుకుంటానని పడుకుంటాడు. నిద్ర లేచేసరికి చాలా టైం అవుతుంది. అప్పటికే నేను బ్రేక్ఫాస్ట్ చేయలేదు అని చెప్పేసి బ్రేక్ఫాస్ట్ చేస్తాడు. ఆ తర్వాత ఎండ వస్తుంది, ఇంకా ఎండ తగ్గాక వెళ్దామని అనుకుంటూనే ఇక కాలం గడుపుతాడు. గురువుగారు వచ్చేస్తాడు. ఇక గురువుగారు చూసేసి, ఏం సంపాదించావు, ఎంత బంగారం కూర్చుకున్నావు అంటే ఏమీ ఉండదు, ఇక నువ్వు మారవు అని చెప్పేసి, నువ్వు ఎప్పుడైతే ఎప్పటి పనులు అప్పుడు చేసుకొని మారతావో అప్పుడు నీకు నేను ఈ రత్నాన్ని ఇస్తాను అని చెప్తాడు. అలాగే అని చెప్పేసి అతడు ఇంటికి వెళ్ళి అమ్మా నాన్న చెప్పిన పనులు చేస్తూ వ్యవసాయం చేస్తూ ఎప్పటి పనులు అప్పుడు చేసుకుంటూ ఉంటాడు. సో అలా చేసుకుని మళ్ళీ గురువుగారి దగ్గరికి వచ్చినప్పుడు గురువుగారు రత్నం ఇస్తే గురువుగారు రత్నం వద్దు అని చెప్తాడు. ఎందుకంటే అతడు అన్ని పనులు చేస్తూ లోకజ్ఞానాన్ని సాధించుకున్నాడు. మంచిగా వివాహం చేసుకొని వ్యవసాయం చేసుకుంటూ అమ్మా నాన్నలను బాగా చూసుకుంటూ అలా అమ్మా నాన్నలకు తోడ్పాటుగా ఉన్నాడు. దీనిలో నీతి ఏంటంటే మనం బద్ధకాన్ని వదిలిపెట్టి ఎప్పటి పనులు అప్పుడు చేసుకుంటూ ఉండాలి.
ఇక ఈరోజు తారాబలం అండి. ఈరోజు మనము ఆరుద్ర నక్షత్రాన్ని నిత్య నక్షత్రంగా తీసుకుంటే అశ్విని మఖ మూల నక్షత్రం వారికి సాధక తార, భరణి పూర్వ పూర్వాషాఢ నక్షత్రం వారికి ప్రత్యక్తార, కృతిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి క్షేమతార, రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి విపత్తార, మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి సంపద తార, ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి జన్మతార, పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రం వారికి పరమిత్రతార, పుష్యమి అనురాధ ఉత్తరభద్ర నక్షత్రం వారికి మిత్రతార, ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి నైదంతార. రీత్యా పరిష్కారంలో భాగంగా ఎవరైతే మధ్యాహ్నం నిద్రపోతూ ఉంటారో వారు ఎక్కువ ఫ్యాట్ అవుతారు. వారు ఈవెన్ డైట్ చేసినా కూడా మధ్యాహ్నం ఒక్కటే పూట తిన్నా కూడా వారు మధ్యాహ్నం నిద్రపోయేవారు పావు కేజీ వెయిట్ అనేది పెరుగుతారు. పగలు అసలు నిద్రపోకూడదు. నైట్ నిద్రపోతే డైజెషన్ మంచిగా ఉంటుంది. పగలు నిద్రపోతే డైజెషన్ స్లో అయ్యి ఫ్యాట్ అనేది పెరుగుతుంది. ఎప్పుడూ కూడా త్వరగా పడుకోవాలి, త్వరగా మేలుకోవాలి. ఇక రేపు ఉదయం పూజ అండి. ఎవరైతే రేపు మంగళవారం అష్టమి రోజు శత్రువులు తొలగిపోవడం కోసం కాలభైరవ అష్టకాన్ని పారాయణ చేస్తే శత్రువులు తగ్గిపోతారు. లేదా వీరభద్రాష్టకాన్ని పారాయణ చేస్తే శత్రు విజయం కలుగుతుంది. ఇవి కుదరని వాళ్ళు వేప చెట్టుకు ఐదు ప్రదక్షిణలు చేసి ఆ వేప చెట్టును స్పర్శించి సంకటన సంకటాల నుండి బయటపడాలని కోరుకోండి. ఇది చేయడం కుదరని వాళ్ళు ఇంట్లోనే ఎర్ర నీళ్లు తయారు చేసి అందులో మట్టి ప్రమిద పెట్టి నెయ్యి దీపాన్ని వెలి వెలిగించి దాని చుట్టూ పదహారు ప్రదక్షిణలు చేసి ఎర్ర నీళ్లను స్పర్శించి మీ సంకల్పాన్ని చెప్పుకోండి. సంకటాల నుండి బయటపడతారు. ఇక ఈరోజు సాయంత్రం యోగక్షేమం. అనారోగ్య సమస్యలు అలాగే అపమృత్యు దోషాల నుండి బయటపడడానికి ఈరోజు సాయంత్రం శివలింగాన్ని భస్మార్చన చేయండి. మంచిగా పూజించి మంగళహారతి ఇచ్చిన తర్వాత ఆ భస్మాన్ని కాస్త నుదిటిన ధరించండి, మెడపై ధరించండి, ఇంకాస్త నాలుక పైన వేసుకోండి. ఇక పిల్లల నుదిటిన ధరిస్తే బాలారిష్ట దోషాలు, బాలగ్రహ దోషాలు అనేవి తొలగిపోతాయి.